హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు భానుమతి మా ఇంటి మహాలక్ష్మి సీరియల్ చూస్తున్నారా? ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే భానుమతికి పార్థుకి పెళ్లి జరుగుతూ ఉండగా ఎస్ఐ గారు వచ్చి మైనర్కి పెళ్లి చేస్తున్నారు, ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఖండిస్తారు. అంతలో బలరాం గారు భానుమతి నాన్నను అడిగితే అవును అంటాడు. అందుకు బలరాం గారు సరే ఈ ఒక్కసారికి వదిలేయండి, మాకు తెలియదు అని చెప్పి నచ్చ చెప్పబోతే ఎస్ఐ గారు ఒప్పుకోరు. ఇద్దరి మధ్య వాదనలు జరుగుతుంది. తరువాత బలరాం గారికి కోపం వచ్చి పార్థు తాళి కట్టరా, కడితేనే కాలు కింద పెట్టు అని చెప్పి అంటాడు. అందుకు ఎస్ఐ గారు ఒప్పుకోరు. కోపం వచ్చి బలగా బలరాం గారి షర్టు కాలర్ షర్టు పట్టుకుంటాడు. అందుకు కోపం వచ్చిన బలరాం గారు ఎస్ఐ గారి చెంప పగలగొడతారు. అలా ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. బలరాం గారిని పోలీస్ వాళ్ళనే కొడతావా, పోలీస్ పవర్ ఏంటో చూపిస్తానని చెప్పి అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువెళ్తాడు. కుటుంబం అంతా శోకంతో నిండిపోయి ఉంటుంది. పార్థు ఏమో స్టేషన్కి వెళ్తాడు. ఆ లోపు బలరాం గారి వాళ్ళ అమ్మ భానుమతిని వాళ్ళ పేరెంట్స్ని, మీ అమ్మాయి జాతకమే దరిద్రపతి, మా ఇంటి పరువు పోయింది, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి పంపించేస్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో బలరాము తన కొడుకు అయిన పార్థుతో ఇదంతా జరగటానికి కారణం ఎవరు, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియాలి, కనుక్కో పార్థు, అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి అని చెప్పి అంటాడు. భానుమతి ఏమో ఎగ్జామ్ రాయటానికి కాలేజీకి వెళ్తుంది. మరి పార్థు కనుక్కుంటాడా, ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.